Hi AP. Mass Maharaja Raviteja shooting సెట్లో గాయపడిన విషయం తెలిసిందే. ఈ మధ్యనే మిస్టర్ బచ్చన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన రవితేజ భారీ పరాజయాన్ని అందుకున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత ఈ హీరో చేతిలో మరో రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక ఆ సినిమా షూటింగ్ సమయంలో పాల్గొనేటప్పుడు ఈ ప్రమాదం సంభవించింది. చిన్న గాయమే కదా అని రవితేజ లైట్ తీసుకుని షూటింగ్ చేయడంతో అది కాస్త పెద్దగా మారింది. దీంతో డాక్టర్స్ రవితేజ కుడి చేతికి సర్జరీ నిర్వహించారు. ఈ విషయం తెలియడంతో అభిమానులు ఎంతో ఆందోళన చెందారు. ఆ తర్వాత రవితేజ తాను బాగానే ఉన్నానని, కోలుకుంటున్నానని చెప్పడంతో కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం రెస్ట్ మోడ్లో ఉన్నారు రవితేజ. చాలా గ్యాప్ తర్వాత అభిమానులను పలకరించాడు. డైరెక్టర్ బాబీ ఇండస్ట్రీకి వచ్చి 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రవితేజ ఇంటికి వెళ్లి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. బాబీ కెరియర్ మొదలైందే రవితేజ సినిమాలతో. డాన్ సీనుకు స్క్రీన్ ప్లే అందించడంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు బాబీ. ఆ తర్వాత రవితేజ నటించిన బలుపు సినిమాకి కథను అందించాడు. ఇక బాబీ దర్శకత్వం వహించిన మొట్టమొదటి సినిమా పవర్. ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందించలేకపోయినా బాబీకి మంచి అవకాశాలని అందించింది. ఇక ఆ తర్వాత బాబీ వరుస సినిమాలతో స్టార్ డైరెక్టర్ లిస్టులో చేరిపోయాడు. ఇక తనకు లైఫ్ ఇచ్చిన రవితేజను బాబీ కలిసినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫోటో నెట్టింట వైరల్గా మారింది. కుడి చేతికి కట్టుతో రవితేజ కనిపించాడు. ఇక ఈ ఫోటో చూసిన అభిమానులు రవన్న త్వరగా కోలుకొని మళ్లీ షూటింగ్లో చేరాలని కామెంట్స్ పెడుతున్నారు. Errajanda media, thank you.